Hi guys, welcome to my YouTube channel.
ఈరోజు మనం అయితే నిత్య పూజ కోనకైతే వెళ్ళబోతున్నాము. నేను మా వైఫ్ గుడ్డోడు. ఆ వీడియో చూసి ఎంజాయ్ చేయండి. గాయస్, తెల్లవారుజామున 5 అవుతుంది టైము. 5 గంటలకు లేపేదానికి ట్రై చేస్తున్నాను. సామాన్యంగా 5 గంటలకు లేదు, నైట్ పడుకునే దానికి 12 అవుతుంది టైము. మా చిన్న బాబు వచ్చేసి సతాయిస్తాడు ఎక్కువ. నైట్ 12, 1 అయింది అసలు పడుకోడు మా చిన్న బాబు. అందుకోసం మార్నింగ్ లేయాలంటే కొంచెం కష్టం అవుతుంది. ఎలాగో అలాగా లేపేశాను. లేచి కూర్చున్న తర్వాత చూడండి తన ఎలా ఏడుస్తుందో.
ఏంది బా
వీడియో బా,
ఈ టైంలో ఎందుకు ఈ వీడియో?
మనం అనుకున్నాం కదా ఆడికి పోవాలని, నువ్వు చెప్పినావు కదా, అందుకోసమే. గాయస్, తనైతే ఫ్రెష్ అప్ అయ్యేదానికైతే వెళ్ళిపోయింది. ఆ లోపు నేను ఖాళీగా ఎందుకు అనేసి టీ అయితే పెడదాం అనుకున్నాను. టీ పెట్టేదానికి ఒక గిన్నె అయితే కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత పాలు అయితే ఫ్రిడ్జ్లో చూసాను. ఫ్రిడ్జ్లో అయితే పాలు అయితే లేవు. సరే అనేసి ఇంకా అయితే అంగడికి వెళ్ళాను బైక్ తీసుకొని. అంగడికి వెళ్ళేసి పాల ప్యాకెట్ తీసుకొని ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసి టీ అయితే పెడుతున్నాను. టీ అయితే రెడీ అయిపోయింది. టీ తాగుతున్నాము. టీ ఎలా ఉందో చెప్పు మా ఫ్రెండ్స్కి. బాగుంది. బాగుందా? తాగచ్చా తాగలేమా?
తాగొచ్చు, బాగుంది.
తాగచ్చండి గాయస్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నా టీ. గాయస్, వీడిని లేపాలంటే భయం. లేస్తే ఎట్లా ఏడుస్తాడో చూడండి.
చూడు, రావా నువ్వు? రావా? అన్నం పిలుచుకొని పోవాలా? నువ్వు వద్దు, సరే సాగుతానని పిలుచుకుపోతా.
సో బేబీ, సో దానా పదాము.
రాయే.
సో బేబీ,
చాకీ.
అరే సో రావా? బైక్ నేను పోతానట్టే మా అమ్మ నేను. సో సరేలే బాయ్. పాప పదాము. చూడు, సో పోతున్నాం, బాయ్. లే పదాం పా.
రాలేదు.
నువ్వు లే పదాం పా, వాడు రాదంట పా.
రాలేదు.
సరే పా.
అంటున్నాడు, వీళ్ళు అంటున్నాడు.
వాడు రావడం లేయి పదాము
So busy. So
పాలి చూడండి పరిగెత్తుకుంటూ వస్తాడు. బాయ్. రానంటివే, రానంటివే, ఏం మళ్ళా లేచినావు చెప్పు. వస్తావా? వస్తావా? లే అడితే లే, పైకి లే, లే.
good morning, good morning.
So guys, మనమైతే జర్నీ స్టార్ట్ చేసేసాము. మా ఇంటి దగ్గర అయితే ఒక శివాలయం ఉంది. శివాలయం దగ్గర పొద్దున్నే భక్తులు చూడండి ఎంతమంది ఉన్నారు. శివరాత్రి కాబట్టి మార్నింగే ఇట్లా ఇంతమంది జనం ఉన్నారు. ఇక్కడ నుంచి వచ్చేసి నిత్య పూజ కోన ఒక 35 కిలోమీటర్లు ఉంటుంది. అయితే పట్టించుకొని దారిలో డైరెక్ట్ ఇంకా నెత్తి పూజ కనుక వెళ్ళిపోవడమే. మా జర్నీని చూసి ఎంజాయ్ చేయండి గాయస్. ఏం లేదు, ఇంకోసారి దిష్టి తీయాలి.
Bye నాన్న, bye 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 bye.
బాయ్.
Hi guys, ఇది పెన్నా నది ఏరు. వాటర్ ఒక్క చుక్క కూడా లేవు. అక్కడ కనిపిస్తోంది సిద్ధవటం కోట, అది ఆ బావులు.
ఇది ఒక్కడున్నా చూడండి గాయస్, కనొస్తుందో లేదో మాకు కనొస్తుంది. ఇక్కడ చూడండి బావిలు కూడా ఉన్నాయి చూడండి, సిద్ధవటం కోట బావులు. మనమైతే ఇంకా ఒక వెళ్ళాలి. ఇక్కడ సిద్ధవటం దాకా వచ్చాము. ఇంకా ఇక్కడ నుంచి అన్ని సందులు సందులే. Let's go.
ఇక్కడ చూడండి, ఇక్కడంతా ఇక్కడ చూడండి, డస్ట్ దుమ్మంతా లేకోకుండా వాటర్ చల్లినారు. బాగా కూల్ క్లైమేట్, చల్లగా గాలి వస్తుంది. మొత్తానికి ఇక్కడికి వచ్చేసాం, ఎంట్రీ అయినాం. జస్ట్
చూడండి గాయస్, ఇక్కడ పార్కింగ్ మనం చేసి కూడా చేసాము. ఇక్కడే స్టాప్ చేశారు. ముందు వచ్చినట్టు ముందు అక్కడ దాకా వెళ్ళిచ్చారు, ఇంకా అక్కడ పార్కింగ్ లేదు, ఇక్కడైతే స్టాప్ చేశారు. వెళ్దామా గాయస్? మా బుడ్డోడు కూడా లేచాడు గాయస్. చూడండి మా బుడ్డోడు ఎట్లా నడుస్తున్నాడు. So baby
హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
గాయస్ చూడండి,
చూడండి గాయస్, చాలా మంది ఉన్నారు.
ఆ కెమెరా అంత పైగా చూస్తే బాగా నీట్గా కనపడుతుంది పిల్లలు.
ఓకే, కనిపిస్తుందా?
కనిపిస్తుంది బస్సు లేదు చూడండి గాయస్. ఇక్కడైతే నిలిపేశారు బస్సు, నిలిపే స్థలము. ఇక్కడ నుంచి ఇంకా 4 మైల్స్ మనం వెళ్ళాలి. ఇట్లా వెళ్ళాలి మనం. సరిపదా? బ్యాగులు వేసుకుంటాం గాయస్. చూడండి, ఇక్కడ వాటర్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. మేమైతే బ్యాగులు వేసుకుంటున్నాం. మా బుడ్డోడు మళ్ళీ ఏడుస్తాడు కదా, అందుకోసం నార్మల్ తీసుకున్నాం సంచిలోకి. ఇక్కడైతే డ్రమ్ములు కూల్గా ఉన్నాయి. నడుస్తా అంటున్నాడు కానీ నడవలేదు. ఇంకా వస్తున్నారు. అన్నం తినలేదు మేము, టిఫిన్ చేయలేదు. మా బుడ్డోడు అక్కడ కూర్చొని వాటర్ తాగుతున్నాడు. మనకు భోజనం ఏం అవసరం లేదు, వాటర్ ఉంటే చాలు. మా వైపు వచ్చేసి సాంబార్ వేయించుకుంది.
గట్టిగా చెప్పు.
నాకు సాంబార్ అంటే ఇష్టం లేదు. తిందిరాని గాయస్ అని.
తిందురాండి గాయస్.
ఓకే గాయస్, తినేసి మళ్ళీ మన జర్నీ స్టార్ట్ చేద్దాం. ఓకేనా? మనమైతే ఇలా వెళ్ళాలి.
పాయసం నేను చూపియద్దు.
పాయసం అంటే నా వైపుకి చాలా ఇష్టము. చూడండి గాయస్, పాయసం ఏడ పెడితే ఆడికి వెళ్తుంది.
ఏ
పాయసం ఏడ ఫ్రీగా ఇస్తా అంటే ఆడికి వెళ్తుంది.
ఏ
మా బుడ్డోడు పాయసం తాగడు.
అన్ని అబద్ధాలు చెప్తాను.
ఎలా ఉంది చూడు, తాగి చూడు.
ఫస్ట్ టైం నేను పాయసం.
సరే తాగి చూడు. షేట్ బ్రో,
బాగుంది, టేస్ట్ చూడు.
బాగుంది. చూస్తా, తాగుతా. బాగుంది పాయసం, బెల్లం పాయసమా గ్యాస్. నాకు బెల్లం పాయసం అంటే ఇష్టం లేదు, కానీ ఇది తాగినాక ఇంకా తిన్నా తాగాలనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇక్కడికి వచ్చింటే కనుక. చిన్న నుంచి ఇంకా ఎంత దూరం ఉంది?
ఇంకా చాలా దూరం.
చాలా దూరం ఉందా? తీసుకో టెంకాయలు.
దాంట్లో కవర్లలో ఏమన్నా బాగుంది. ఒకటైతే ఎంత
1.30. ఒకటే
ఉండవు చేయండి. ఇవి పెడుతున్నారే
ఏడ పెడతాను? ఈడ పెడతాను.
ఎంత? గ్యాస్ చూడండి, శనగ గుగ్గులు అంటే నాకు చాలా ఇష్టము. నా కోసం మా వైఫ్ చేతిలో పెట్టుకొని వస్తుంది. ఏం బా కప్పు ఇలా?
కప్పుకి లైన్ నిలబడాలా?
అవునా, అందుకని చేతిలో పెట్టుకొని వచ్చావా బ్రో? గ్యాస్ చూడండి, కప్పు కోసం లైన్లో నిలబడాలనేసి చేతిలో పెట్టుకొని వచ్చేసింది. Thanks చిన్న చిన్న, thanks చిన్న.
చూడండి గాయస్, మా బాబు గుర్రంలాగా ఎత్తుకోమన్నాడు, అందుకే ఎత్తుకొని వస్తున్నాడు. ఓకే,
హాయ్ గాయస్, హాయ్ గాయస్, మా సోఫా వచ్చేసి ఎవరు అతను ఇట్లా ఎత్తుకుని అంటే నాకు ఆ గుర్రం కావాలి, ఆ గుర్రం కావాలన్నాడు. ఏంది గుర్రం అని ఇక్కడ చూస్తే ఇక్కడ ఎత్తుకొని ఉన్నాడు. అందుకని ఇలా ఎత్తుకోమంటే ఇలా ఎత్తుకున్నాడు. గాయస్ చూడండి, ఇవన్నీ గుంకరాలలో నచ్చాలి మనము. 3 కిలోమీటర్స్ దాకా. ఇప్పుడు 1.5 కిలోమీటర్ వచ్చాము మనము. ఇంకా 1.5 కిలోమీటర్ వెళ్ళాలా. 1 కిలోమీటర్ వచ్చేసి మనం మామూలుగా మట్టి రోడ్ లాగా ఉన్నది. 3 కిలోమీటర్స్ మొత్తం ఇలాగే ఉన్నదంట. చూడండి బ్యాక్ సైడ్ కూడా మొత్తం ఇట్లే ఉన్నది. ఇంకా 1.5 కిలోమీటర్ రావాలి గాయస్. మా బేబీ చూడండి. ఏయ్ బేబీ, సో
పూజ ఉంది అమ్మా.
నడుస్తావా? సో ఇక్కడ చూడు, నడుస్తావా? బా మా బేబీ వచ్చేసి చిన్నపిల్లలు ఎవరైనా సతాయిస్తారు. మా సోబేబీ వచ్చేసి నడుస్తా అంటున్నాడు ఇంత గుణకరాలలో కూడా. కానీ కాళ్ళు నొప్పులు అనేసి నేనే ఎత్తుకొని నడుస్తున్నా. కూర్చో కూర్చోమంటే కూర్చోలేదు.
వెళ్దాం వెళ్దాం.
3 ఫ్లోర్లు చాలా, 3 ఫ్లోర్లు చాలా. అవునా గాయస్, మా వైఫ్ వచ్చేసి 3 రాల్స్ 3 పెట్టింది, 3 ఫ్లోర్స్.
మా పెద్ద కొడుక్కి, చిన్న కొడుక్కి, మన ఇద్దరికి ఉయ్యాల, నిజమైన ఉయ్యాల.
చూడండి గాయస్, చెట్టు ఉయ్యాలా ఎక్కువ. సో ఇట్రా అన్న, సో ఇక్కడ రాను, ఇక్కడ రా బేబీ. చిన్నగా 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 కూర్చో. గాయస్ చూడండి, భయపడతా భయపడతా కూర్చుంటుంది. ఊగు అట్లా ఊగు. నువ్వు పోతావా? చిన్నగా చిన్నగా పడితే, చిన్నగా చిన్నగా. సో చూడు, ఉయ్యాలు ఊగుతానా? సో రా పదాం. సో బేబీ, సో దా పదాం. ఇంకా చిన్నగా చిన్నగా రా, చిన్నగా చిన్నగా చిన్నగా.
వెయిట్ వెయిట్ వెయిట్. చూడండి గైస్, పాప ఊగుతుంది అక్కడ. చూడండి మా హస్బెండ్ ఫుల్గా తడిచిపోయినాడు. చాలా జనం ఉన్నారండి. వాటర్ ఫాల్స్ పడుతున్నాయి. పైకి చూడు.
చూసిన చూడండి గాయస్, ఇంకా ఇంత పైకి ఎక్కాలి మనం.
గాయస్ చూడండి, ఇక్కడైతే మేము వెళ్ళిన రోజు అయితే దాదాపు 1 లక్ష మంది దాకా వచ్చింటారు అక్కడికి. చూడండి, ఇక్కడైతే ఇక్కడ మేము ఉండే కాడ నుంచి దేవుడి దర్శనానికి కాడికి వెళ్ళేందుకు దాదాపు 1.5 అవర్ పట్టింది మాకు. ఈ ఫుల్ ఇంతమంది జనాభాలో పిల్లోని ఒక పక్కన ఎత్తుకున్నా, కెమెరా ఒక పక్క హ్యాండిల్ చేస్తున్నాను. దగ్గరికి వెళ్ళేసరికి పూజారి గారు అయితే వీడియో అయితే తీయొద్దన్నారు. నేను ఆ మూమెంట్లో కూడా లైట్గా అయితే తీసాను. లైట్గా అయితే దేవుడు అయితే కనపచ్చాడు. చూడండి గాయస్ మీరు కూడా. భోజనాలు పైన కూడా పెడుతున్నారు.
భోజనాలు, అన్నదానాలు. చూడండి గాయ్స్, మజ్జిగ వేస్తున్నారు ఇక్కడ.
హాయ్ గాయస్, నిత్యపూజ కోనకైతే బ్లాగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు అయితే బయలుదేరి ఇంటికి వెళ్తాము. ఫుల్ టైర్డ్ అయిపోయినాము. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.